హలో అండి, welcome to Soujanya Sowjii channel. ఈరోజు మనం బెండకాయ వెల్లుల్లి కారంని ప్రిపేర్ చేసుకుందాం రండి. మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది ఈ బెండకాయ వెల్లుల్లి కారం. రైస్లోకి అయితే చాలా బాగా కలిసిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. స్పైసీ స్పైసీగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ బెండకాయ వెల్లుల్లి కారం. బెండకాయ వెల్లుల్లి కారం కోసం ముందుగా నేను ఇక్కడ 300 గ్రాముల బెండకాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టేసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న బెండకాయల్ని నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. వీడియోలో చూపించినట్లుగా బెండకాయల్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ సైజులో బెండకాయలను అయితే ముక్కలుగా కట్ చేశానండి. మీరు ఇంకొంచెం పెద్ద సైజు కావాలన్నా కట్ చేసుకోవచ్చు. చిన్న సైజు అయితే మరీ మెత్తగా అయిపోతాయి. ఈ సైజులో కట్ చేసి పెట్టుకోండి. బెండకాయకి అటు ఇటు ఉన్నటువంటి సైడ్స్ తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బెండకాయ ముక్కల్ని పక్కన పెట్టుకున్న తర్వాత బెండకాయ ముక్కల్లోకి వెల్లుల్లి కారంని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద కడాయి పెట్టేసుకోవాలి. కడాయి కొంచెం వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, మనకి పచ్చిశనగపప్పు ఉంటాయి కదా, అవి 2 టేబుల్ స్పూన్లు వేసేసుకొని వాటిని కొంచెం వేగనివ్వండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెడితే దినుసులన్నీ మాడిపోతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. సో ధనియాలు కూడా తొందరగా వేగిపోతాయి కాబట్టి పచ్చిపప్పు కొంచెం వేగిన తర్వాత ధనియాలు వేసేసి అందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కారంకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మీరు కారం ఎంత తినగలరో చూసేసి మీ స్పైసీని బట్టి ఎండుమిరపకాయలు తీసుకోండి. ఎందుకంటే కొన్ని ఎండుమిరపకాయలకి కారం ఎక్కువ ఉంటుంది, కొన్ని ఎండుమిరపకాయలకి కారం తక్కువ ఉంటుంది. నేను ఇక్కడైతే కనుక 10 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. సో ఇది కొంచెం కారంగానే ఉంటుంది. మేము కారం కావాలి అని చెప్పేసి కొంచెం స్పైసీ కోసం తీసుకున్నాను. పిల్లలుంటే ఇంత కారం తినలేరు కాబట్టి ఒక 6-7 ఎండుమిరపకాయలు, అదే మీ స్పైసీ లెవెల్ని బట్టి ఇక్కడ ఎండుమిరపకాయలు అనేది వేసేసి ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత, అంటే రంగు కలర్ చేంజ్ అయ్యే వరకు వేగిన తర్వాత ఇవి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఇంకా అదే ప్యాన్లో దినుసులన్నీ పక్కన పెట్టేసి చల్లారనిచ్చాక అదే ప్యాన్లోనే ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి ఈ ఫ్రై కోసం. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బెండకాయలను కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత మధ్య మధ్యలో బెండకాయ ముక్కల్ని కలుపుతూ బెండకాయ ముక్కల్ని వేగనివ్వాలి. బెండకాయ ముక్కలు ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసి మరొకసారి కలిపేసి లో ఫ్లేమ్లోనే, హై ఫ్లేమ్లో పెడితే బెండకాయలు వేగుతాయి, మాడిపోతాయి, లోపలైతే వేగవు. లో ఫ్లేమ్లోనే ఉంచేసి మధ్య మధ్యలో తిప్పుతూ బెండకాయలను వేగనివ్వాలి. ఇప్పుడు బెండకాయలు వేగేలోపు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇంతకుముందు మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి దినుసులన్నీ ఈ మిక్సీ జార్లో వేసేసి ఇందులోనే 10 లేదా 15 వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసి ఈ మొత్తం మిశ్రమాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలండి. మీరు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఇప్పుడు బెండకాయలు కూడా చూసారు కదా, బెండకాయలు కూడా వేగిపోయినాయి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నటువంటి బెండకాయలు వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఏదైతే పొడి ఉందో ఆ పొడి మొత్తాన్ని కూడా ఈ బెండకాయల్లో వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు వేగనిస్తే సరిపోతుందండి. ఆ కారం వేసిన తర్వాత కారం అనేది మీరు వేసిన తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పేసి టేస్ట్ చూసేసుకోండి. ఒకవేళ మీకు ఉప్పు కనుక సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ వేసి అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ దినుసులు గ్రైండ్ చేసేటప్పుడు సాల్ట్ వేసాం. ఒకసారి మొత్తం కారం మొత్తం వేసిన తర్వాత, చిన్నులపాయ కారం మొత్తం వేసిన తర్వాత ఒకసారి కలిపి ఉప్పును సరి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి వేగనిస్తే సరిపోతుందండి. అంతే. ఒకవేళ మీకు కారం ఎక్కువ అనిపిస్తే నేను ఇంతకు ముందు చెప్పాను కదా, మిరపకాయలు అనేవి తగ్గించుకోండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండేటువంటి బెండకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో.